ప్రెస్ మిత్రులందరూ నమస్కారాలు. ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లాకు డెడికేషన్ కమిషన్ బీసీ జనాభా లెక్కలు అయితే జనాభా సర్వే జరుగుతూ ఉందో, అట్లనే బీసీ ప్రజలందరికీ కూడా ఈ స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు సంబంధించిన విషయం కూడా, దానికి సంబంధించింది బీసీ డెడికేషన్ కమిటీ కూడా, కమిషన్ కూడా వేయడం జరిగింది. మరి ఇక్కడ సీనియర్ ఐఏఎస్ రిటైర్డ్ అధికారి వెంకటేశ్వర్ గారు రావడం, దానికి సంబంధించి మా బీసీ సంఘాల నాయకుల ప్రతినిధుల యొక్క సమక్షంలో వారికి ఒక వినతి పత్రం ఇచ్చింది. రెండే రెండు, ఈరోజు మాకు ఎవరి రిజర్వేషన్లు ఎట్లా ఉండాలో అట్లా ఉన్నాయి. ఎవరి రిజర్వేషన్లకు ఇబ్బంది కలగకుండా మాకు మేమెంతో మాకంత జనాభాలో మేమెంతున్నామో, ఇప్పుడు జనాభా లెక్కలు జరిగిన తర్వాత బీసీ కులాల యొక్క జనాభా లెక్కలు వస్తాయి కాబట్టి ఆ జనాభా ఎంతనో ఆ జనాభా ప్రాతిపదికన మాకంత శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి వారికి ఒక విన్నపం ఇచ్చినాం. నంబర్ 1. నంబర్ 2 ఏంటంటే, గతంలో ఇలా తమిళనాడు ప్రభుత్వంలో 69% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తున్నారంటే, అనుభవిస్తున్నారంటే బీసీ ప్రజలు, దానికి ఒకే కారణం 9th షెడ్యూల్లో వాళ్ళప్పుడు చేర్పించి తమిళనాడు ఉన్నటువంటి అప్పటి గవర్నమెంట్ రిప్రజెంటేషన్కి అనుగుణంగా తర్వాతనే అది సునాయాసంగా మరి వాళ్ళకి 69% రిజర్వేషన్లు మరి 50 అయితే సుప్రీంకోర్టు దానికి కాకుండా 50%కే కాకుండా 50% కంటే ఇలా 69% మరి ఇలా తమిళనాడు గవర్నమెంట్ ఇస్తూ ఉంది. దాంట్లో 50% బీసీలకే రిజర్వేషన్ వర్తిస్తుంది. మేము కూడా గదే కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలా మరి వారికి ఒకటే చెప్పినాం, ఒకట జనాభా లెక్కల తర్వాత మా జనాభా ఎంతనో మా జనాభా ప్రకారంగా మాకు రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వండి అని ఒకటి. రెండోది, 9th షెడ్యూల్లో ఇది అంశాన్ని పొందుపరిస్తే తప్పకుండా మీరు పంపేటప్పుడు కేంద్ర ప్రభుత్వానికి అది సునాయాసంగా ఉంటుందని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు మరి సానుకూలంగా స్పందించి తప్పకుండా మీరు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని నేను పంపిస్తాను, కేంద్ర ప్రభుత్వం చేరుస్తానని చెప్పి కూడా వారు.